సైకలాజికల్ సర్వే ప్రకారం బాగా చిన్నప్పటి నుంచి తిట్టి అరిచి ఆ ఎదవ అది ఇది అన్నోళ్ళు మెంటల్గా పవర్ఫుల్గా ఉంటారు. సైకలాజికల్గా ఏమనకుండా ఏం తిట్టకుండా అరటిపండు చేతిలో ఒలిచి పెట్టినట్టు వాళ్ళు మానసికంగా చాలా వీక్గా ఉంటారు. ఇది మీరు నమ్ముతారా లేదా? ఈ మానసికంగా వీక్గా ఉన్న వాళ్ళందరూ దేనిని ఎదుర్కోలేరు, మానసికంగా దేని ఫైట్ చేయలేరు. చిన్న ప్రాబ్లం వచ్చినా కుంగిపోతారు. అది మైండ్ మీద హార్ట్ మీద పడి హార్ట్ ఇష్యూస్, స్ట్రెస్ ఇష్యూస్. ఈ అందరూ గారాబం బ్యాచ్ అంతా సఫర్ అయ్యేది ఫ్యూచర్లో. సర్వే చేసేసుకోండి, మొత్తం సర్వే చేసుకోండి. ఈ అతి గారాబం గారాబం పెంచిన వాళ్ళందరూ ఫ్యూచర్ వచ్చేసేసరికి సైకలాజికల్ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, మానసిక ఒత్తిళ్ళు, ఫ్యామిలీలో ఇబ్బందులు ఇవే ఉంటాయి. రాసి పెట్టుకోండి. మానసికంగా చిన్నప్పటి నుంచినే బలంగా, అంటే ఆయన్ని తిట్టినా అరిచినా కొట్టినా ఏం చేసినా అన్నీ భరించి వచ్చినోడు పెద్దయ్యాక పవర్ఫుల్ అవుతాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దీన్ని బట్టి మీ పిల్లల్ని చుచ్చు బుచ్చు అని పెంచుతారా, రేపొద్దున వాడు చిన్న దానికి కూడా తట్టుకోలేడు. చిన్న మానసిక ఒత్తిడి వచ్చినా తట్టుకోలేదు. లేదు 100 ఏళ్ళు మేమే కడ్రాయర్లు పన్నీళ్ళు కొనిచ్చి పెంచుతాము అంటే పెంచేసుకోండి. 20 ఏళ్ళు పెంచేస్తారు, దాని తర్వాత వదిలేస్తారు. ఫ్యామిలీలో చిన్న ఆర్గ్యుమెంట్ వచ్చింది, చిన్నప్పటి నుంచి నొప్పి తెలీదు, భరించలేరు. చిన్నప్పటి నుంచి నొప్పి తెలీదు, ఎవరు అరవలేదు, తిట్టలేదు, ఆఫీస్లో ఎవడో తిట్టాడు, భరించలేరు, మానసిక ఒత్తిడి. చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచారు, ముద్దు చేసి పెంచారు, ఏ దేంట్లోనూ ఫెయిల్ అయిపోయాడు, భరించలేరు. యాంగ్జైటీయో, డిప్రెషనో, హార్ట్ అటాకో, లేకపోతే సూసైడ్. ఈ బ్యాచ్లన్నీ గారాబంగా కష్టం తెలియకుండా, బాధ్యతలు తెలియకుండా చుచ్చు బుచ్చు పెంచిన బ్యాచ్లు మొత్తం అందరూ ఇదే డిపార్ట్మెంటే, 100% గుర్తుపెట్టుకోండి. కష్టం తెలియాలి, దెబ్బలు తగలాలి, టఫ్గా పెంచాలి. ప్రకృతి నుంచి ఏం నేర్చుకోవాలి? ప్రకృతిలో ఒక వేప చెట్టు పోయి చూడిపోండి, తుంచితే విరిగిపోతుంది. అలాంటిది మహాసముద్రాలు వచ్చి దాన్ని కొట్టిపోయి ముంచేసినా కూడా అలాగే నిలబడుతుంది. కాబట్టి ప్రకృతి అనే తల్లి ఏం నేర్పించింది తన ప్రకృతి వృక్షాలకి? మొత్తం నది వరదలు వచ్చి నిన్ను ముంచేసినా అలాగే ఉండు, మళ్ళీ నిలబడతావు. ఇది కదా పిల్లలకి నేర్పించాల్సింది. ఈ గారాబం బ్యాచ్లన్నీ సైకలాజికల్గా నేను చెప్తున్నాను చూసుకోండి. ఏ ఎదవ అల్లరోడు బోరంబోకు వాళ్ళే సక్సెస్ అవుతారు. ఈ గారాబం బ్యాచ్లందరూ రేపొద్దున సక్సెస్ దేన్ని ఎదుర్కోగలిగే శక్తి ఉండదు, ఫెయిల్యూర్స్ని ఎదుర్కోగలిగే శక్తి ఉండదు, అవమానాలను ఎదుర్కోగలిగే శక్తి ఉండదు, ఇన్సల్ట్స్ని ఎదుర్కోగలిగే శక్తి ఉండదు. ఇవన్నీ లేకుండా నువ్వు భగవంతుడు కాదు బతకడానికి. రేపొద్దున 70 ఏళ్ళు వాళ్ళు మానసికంగా ఏదన్నా చిన్న దెబ్బ తగిలితే వాళ్ళకు ఒక పెద్ద సముద్రంలా అనిపిస్తుంది. కానీ ఆవారా బ్యాచ్ ఇది అనుకుంటాం కదా, అల్లరోడు అది ఇదిని, వాళ్ళకి 100 మంది తిట్టినా వాడికి ఘోరం.